నమస్తే అండి. ఈ చెట్టు అడవి ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ flacourtia indica అని, సాధారణంగా రామోంచి అని మరియు ఇండియన్ ప్లవ్ అని పిలుస్తారు. ఇందులో కొన్ని భాగాలను ఔషధముగా మరియు ఇంధనముగా ఉపయోగించబడుతున్నాయి. కాండం మరియు కొమ్మలతో కూడిన గుబురుగా ఇరవై ఐదు అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. వంగినట్టుగా ఉన్న కొమ్మలు ఆకులు అండాకారంలో కలిగి ఆకులను నలిపినట్లయితే ఒక రకమైన వాసన కలుగజేస్తుంది. ఈ కలపను వ్యవసాయ పనిముట్లకు మరియు ఇంటి పాక దొడ్లకు ముందు పూర్వీకులు ఉపయోగించేవారు. తెలుగులో కొన్ని ప్రాంతాలలో నక్కనేరేడు అని పిలుస్తారు. ఈ చెట్టు పండ్లు ప్రయోజనాలు అనేక రకాలుగా ఉన్నాయి. ఇవి anti oxidant, anti microbial, anti cancer లక్షణాలను కలిగి ఉంటాయి. చెట్టు పండ్లు ఆగస్ట్ సెప్టెంబర్ మాసంలో కాస్తాయి. కొన్ని దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. పండ్లను చూర్ణం చేసి మలేరియా, రక్తపోటు సమస్యలు, క్యాన్సర్తో పోరాడడానికి సహాయపడతాయని చెప్పబడి ఉంది. ఈ ఆకులను శ్వాసకోశ సమస్యలు, ఉబ్బసం, దగ్గు, ఆర్థరైటిస్ మరియు రుమాటిజం వంటి వివిధ పరిస్థితుల చికిత్సలో సమర్థవంతంగా సహాయపడతాయి. అలాగే కీళ్ళువాతం, ఆర్థరైటిస్తో సంబంధం ఉన్న నొప్పి మరియు వాపును తగ్గించడానికి బెరడు వేర్లను వైద్యపరంగా కూడా వినియోగిస్తారు. ఆయుర్వేదంలో బెరడు ఆకులు మరియు వేర్లను జ్వరానికి చికిత్స చేయడానికి ఔషధముగా ఉపయోగిస్తారు. అలాగే ముందు చెప్పినట్టు ఆకులు అదొక దుర్వాసన కలుగజేస్తాయని గ్రామీణ పూర్వీకులు ఆకులు వేర్లను కషాయం రూపంలో పురుగుల మందు, పాము కాటు విషానికి విరుగుడుగా వినియోగించేవారు.